హాయ్ అండి, నమస్తే. శ్రావణం కదా, ఈవిడేమో ఖజానాలోకి వెళ్ళి బాగా నగలు నట్ర కొనేసుకున్నట్టుగా ఉందండోయ్ అనుకోకండి బ్యాగ్ని చూసి. బ్యాగ్ గురించి భాగవతం తర్వాత చెప్తానులే, కానీ మీ అందరికీ కూడానండి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండోయ్. ముందుగా మొన్న పెళ్లిలోని పిల్లకి బంగారం ఉంగరం కొంటే బ్యాగ్ మన దగ్గర ఉండిపోయిందండి. పెళ్లి కూతురు కొన్నారన్నమాట. ఆ బ్యాగ్ మన దగ్గర ఉండిపోయింది కదా, ఉండిపోయిందంటారా ఉంచేసుకున్నానంటారా, ఏదో ఒకటి చేశానండి. అప్పుడు ఉంచేసిన పర్పస్ వేరే ఉన్నా ఇప్పుడైతే నేను మొక్కలు పెట్టుకుందామని ఆలోచన వచ్చేసిందండి. ఇది ఎక్కడ సెట్ చేస్తాననేది ఒకసారి లాస్ట్ వరకు చూసేస్తే మీకు అర్థమైపోద్ది అన్నమాట. వాటర్లో వేస్తుంటే మనీ plant మాకొద్దు మేము వెళ్ళిపోతామంటున్నాయండి. అందుకని మట్టిలో వేసేసిన దాంట్లోని ఇదిగోండి బయట పౌడర్ డబ్బా అని పెన్సిల్ డబ్బా అండి, ఆ రెండు కూడానే. అందులో వేసినవన్నీ బయట పెట్టానండి. సర్లే కిచెన్లో పెట్టుకుంటే మనకి కూడా బాగుంటుంది కదా సరదాగానని చెప్పేసి కిచెన్లో పెడదామని ఇదిగోండి కిటికీకి అయితే ఎలాడ కట్టేసి చక్కగానే మరి ఇందులో పెట్టేసానండి. బాగుందంటారా? kazana జ్యువెలరీ అని ఉందని పెట్టించుకోకండి, మరి కిచెనే కదా మనకు పెద్ద kazana.
ఏమన్నా?
ఇక్కడ ఒక విషయం కనిపెట్టారా, కిందన స్పూన్లు వేసుకునేది రెండు గ్లాసులండి, జ్యూసర్ గ్లాసులు ఉంటాయి కదా అవన్నమాట. అలా కట్టేసి స్పూన్లు వేసి.